దేవుడి పూజ చేయడం, నమస్కరించడం భక్తికి అంగాలు మాత్రమే. ప్రేమపూర్వకంగా మానసిక సాక్షాత్క పర్యాంతం చేసే నిరంతర ఉపాసనే భక్తి అని శాస్త్రీయ నిర్వచనం. అయితే భక్తి వేరు, ఉపాసన వేరు అని కొంతమంది అనుకుంటున్నారు. ఇది సరికాదు. భక్తికి ఉపాసనకు భేదం లేదు. పరమాత్మ రూపం ఎవ్వరికీ ప్రత్యక్షం కాదు. కంటితో ఆయన్ను ఎవ్వరూ చూడలేరు. నిర్మలము నిశ్చలము ఆయన మనస్సులో కలిగిన భక్తి అనే ఉపాసనం చేత ఆయన్ను ఎవరు దర్శిస్తారో వారే అమృతతత్వం అనే మోక్షాన్ని పొందుతారు అని తైత్తరీయ నారాయణోపనిషత్తు చెబుతుంది. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ భక్త్యా అలభ్యస్త్వానన్యాయ అని భక్త్యత్వాన నయాసఖ్య అని భక్తినే మోక్ష సాధనంగా చెప్పాడు. విష్ణుధర్మం అనే గ్రంథంలో కూడా పరమాత్మని గోవిందే అనే శ్లోకంలో భగవంతునిపై ఏకాంత భక్తే ముక్తిని ప్రసాదిస్తుందని చెప్పబడింది. లింగ పురాణంలోనూ మార్కండేయ పురాణంలోనూ భజధాతువుకి సేవ అని అర్థమని నిరంతరమైన ఆ ఉపాసన రూపసేవనే భక్తి అంటారని చెప్పారు. భగవంతుడు తనకు స్వామిగా, తాను ఆయనకు దాసుడుగా ప్రీతితో నిరంతరం భావించడమే భక్తి. తైలధార వలె నిరంతరము దైవస్మృతి కొనసాగడమే భక్తి. ఈ భక్తి భావనతో కలిగిన వివిధ ప్రక్రియలే సతతం కీర్తయంతః మన్మవాభవ మద్భక్తః అనే గీత శ్లోకాలలో వివరించబడింది. భక్తిత్వన న్యయాసఖ్యః అని భక్తినే మోక్ష సాధనంగా చెప్పాడు. విష్ణుధర్మం అనే గ్రంథంలో కూడా పరమాత్మని గోవిందే అనే శ్లోకంలో భగవంతుడిపై ఏకాంత భక్తి ముక్తిని ప్రసాదిస్తుందని చెప్పబడింది. లింగు పురాణంలోనూ మార్కండేయ పురాణంలోనూ భజధాతువుకి సేవ అని అర్థమని నిరంతరమైన ఆ ఉపాసన రూపసేవనే భక్తి అని అంటారు. భగవంతుడు తనకు స్వామిగా, తాను ఆయనకు దాసుడుగా ప్రీతితో నిరంతరం భావించడమే భక్తి. తైలధార వలె నిరంతరము దైవస్మృతి కొనసాగడమే భక్తి. ఈ భక్తి భావనతో కలిగిన వివిధ ప్రక్రియలే సతతం కీర్తియంతః మన్మవాభవ మద్భక్తః అనే గీతా శ్లోకాలలో వివరింపబడింది. నామ సంకీర్తన, అర్చన, శ్రవణ, ప్రాణమాదులన్నీ భక్తి కార్యాలే. భక్తే సర్వశాస్త్ర సారం. భగవత్ప్రాప్తికి పరమ రహస్య ఉపాయం.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavani.